ఏ ఇక్కడ అక్షరాల తొంభై కోట్లు ఆర్అండ్బి are and పిఆర్లో కుంభకోణం. ఓరి అవ్వ, ఇది ఎక్కడిది అనుకుంటారు? ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డిదే, ఐఎన్పిఆర్ ఇది మాకు సంబంధించిందే, జర్నలిస్టులకు ఇన్ఫర్మేషన్ సంబంధించిన శాఖ ఇది. దానికి మంత్రి కూడా ఈయనే. అక్షరాల తొంభై కోట్లు ఐఎన్పిఆర్లో కుంభకోణం. యారో అడ్వర్టై అడ్వర్టైజింగ్ ఏజెన్సీకి భారీగా యాడ్స్, గుర్తింపు లేని సంస్థకు వర్క్ ఆర్డర్లు, ప్రభుత్వ పెద్దల అండదండలు. షేల్ కొట్టుకోరిగా ప్రింటింగ్. తొంభై కోట్లు ఇచ్చిండ్రా, ముప్పై కోట్లు మీకు ఇత్తా, అరవై కోట్లు జేబులు వేసుకుంటా, తొంభై కోట్లు అయినట్టు లెక్కలు రాసుకోర్రా అనొచ్చు. అయిపోయా. ఐఎన్పిఆర్లో కూడా కుంభకోణం జరిగింది. ఈ ఐఎన్పిఆర్కి సంబంధించి ఇదే ఉన్నది కదా. ఇప్పుడు మీడియా అకాడమీ చైర్మన్ ఎవరు? శ్రీనివాస్ రెడ్డి గారు. దానికి మంత్రి గారు ఎవరు? పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు. దానికి ముఖ్యమంత్రి గారు ఎవరు? ఎనుముల రేవంత్ రెడ్డి గారు. ఇట్లా గారులే ఉన్నాయి వెనుక మొత్తం, రెడ్డి గారు, రెడ్డి గారు, రెడ్డి గారు. కుంభకోణాల అంబాసిడర్లు ఎవరు? రెడ్డి గారు. సిగ్గుండాలిగా రెడ్డి గారు. ఇందులో తొంభై కోట్ల కథం చేసిండట. మరి ఏంది రేవంత్ రెడ్డి గారు, మీరు అసలే ఓటుకునోటు కేసులో నిందితుడుగా ఉన్నారు, చెడ్డ పేరున్నది మీకు. ఇసొంటోళ్ళని నేను కేసుకొని తిరిగితే ఇక ముఖ్యమంత్రిగా నీకేం విలువ విలువ పెరుగుతుంది? ముందు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని తక్షణమే బర్తరఫ్ చేయండి మంత్రి పదవి నుండి. ఇవి ఆరోపణల నిజాల తేలేదాకా ఆయన బర్తరఫ్ చేయండి, అప్పుడన్నా కొంచెం మైలేజ్ పెరుగుతుంది. ఇప్పుడైతే నీ మీద ఉన్నంత చెడ్డ పేరు ఇక రాబోయే ముఖ్యమంత్రి ఎవడో వానికి కూడా ఉండదు ఇంత చెడ్డ పేరు. పది నెలల కుంభకోణాలు, కూల్చివేతలు, హత్యలు, అత్యాచారాలు, కొట్టుడు, గుద్దుడు, సంపుడు ఇవే జరుగుతున్నాయి. నిన్న అక్కడ ఇది ఈసీఎల్ దగ్గర ఓ రెండు ఓ ఇండ్లు ఉంటాయి కదా, ఒకడు అర్ధరాత్రి వచ్చి మూత్రం పోసిండు ఆ గోడ గోడ కాడ. ఈ లోపలికి వెళ్ళి వచ్చిండు, నా గోడ దగ్గర మూత్రం పోతామని చంపేసిండు. పేపర్లు వేసుకరాలే దాన్ని, మొత్తం అందరు వీడియో తీసి ఫేస్బుక్లో పెట్టారు. మూత్రం పోసినందుకు మర్డర్ జరిగింది ఆ తెలంగాణలో. అక్కడికి వచ్చింది శాంతి భద్రతలు. ఇంకా చూడు దీవి ఇది ఎట్లున్నదంటే, కుంభకోణాలు చేస్తున్నా దీవించండి నన్ను, ఇక కుంభకోణాలు నా అంత ఎవడు చేయలేడు, మీరు నన్ను దీవిస్తే పది కాలాల పాటు పది కుంభకోణాలు చేసుకుంటూ ఏదో ఇప్పుడు ఒక కోటి రూపాయల వాచ్ తెచ్చుకోగలిగిన నా కొడుకు, ఆ తర్వాత పది కోట్లు విలువ చేసి వాచ్ తెచ్చుకునేలాగా మమ్మల్ని దీవించండి, మా కుంభకోణాలను దీవించండి అని ముసి ముసి నవ్వులు నవ్వుతూ ఇట్లా దండం పెట్టినట్టు ఉన్నది.
నాకు ఎప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే ఎప్పుడు నాయకుని లెక్క అనిపించలేదు, ఎందుకంటే ఆయన చుట్టూ పైసలే కనబడేది నాకు. కాంట్రాక్టర్ కదా బేసిక్గా, ఆయన లీడర్ ఎట్లా అనుకుంటాం? ఆయన చుట్టూ ఎప్పుడు చూసినా ఓ పది పదిహేను మంది ఉండగానే పైసల కోసం వచ్చింది వీళ్ళు అనిపించేది నాకు. గంతే, లీడర్ కాదు.